Audio Jungle. Audio Jungle.
Hi friends, spicy spicy chicken అండి. చూడండి కలర్ కూడా ఎలా ఉందో. డీప్ ఫ్రై అండి, సూపర్గా ఉంటుంది. ఒక్కొక్క ముక్క ఆ విధంగా పెట్టుకుంటా ముక్కకున్న ఊర్పుని అన్నంలో కలుపుకుంటా తింటే ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ఆ స్పైసీ చికెన్కి కావాల్సిన సామాన్ అండి ఇవన్నీ. నేను 1 by 1 చెప్తాను. 2 టీ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను, ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు అండి. ఇది స్పైసీ చికెన్ కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి ఎండుమిరపకాయలు మాత్రానికి. దోరగా వేగాలండి. బాగా వేగే కొద్దీ మసాలా మంచి టేస్ట్ వస్తుంది. 2 టీ స్పూన్ల జీలకర్ర, చెక్క, బిర్యానీ ఆకు, జీలకర్ర 1.5 టీ స్పూను, యాలక్కాయలు 2 అండి, 5 లవంగాలు ఇంతవరకు వేసి బాగా దోరగా వేగాలండి. బాగా వేగ కొంది మంచి సువాసన వస్తుంది. ఇదంతా కూడా బాగా వేగిన తర్వాత చల్లారనిచ్చి పౌడర్ కొట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం అందులో క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఆ చికెన్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత సాల్టు వేసి బాగా కలపాలండి. బాగా కలిపే కొంది మంచి టేస్ట్ వస్తుంది. బాగా ఊరుతుందండి. నానబెట్టాలి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టేయాలి. పసుపు సాల్ట్ మాత్రానికే యాడ్ చేశానండి, ఇంకేం యాడ్ చేయలేదు. బాగా కలియబెట్టాలండి. బాగా కలిపెట్టిన తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఊరబెడదాము. అప్పుడే ముక్క బాగా మెత్తగా జ్యూసీగా తయారవుతుంది. ఇప్పుడు ఒక బాండలు పెట్టుకొని ఆ బాండట్లో 5 టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. 2 పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా తరిగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. అందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాను. ఆ క్లిప్పు మిస్ అయింది. ఇందులో మనం ఇందాక నానబెట్టుకున్నాం కదండి చికెను, ఆ చికెన్ని కూడా వేసి బాగా డీప్ ఫ్రై చేయాలి. నీళ్లు లాంటివి ఏమీ యాడ్ చేయకూడదండి. ఇప్పుడు మూత పెట్టి మనం వేయించుకున్నాము. అప్పుడు దానిలోనే వాటర్ వస్తాయన్నమాట. ఆ నీళ్ళతోనే మనం చికెన్ని బాగా వేయించాలి. ఒక కప్పు నిండా ఇప్పుడేనండి, పచ్చిగా ఉన్నప్పుడే, అంటే వేగక ముందే చికెను ఒక గుప్పెడు నిండా కరివేపాకు వేశాను. మంచి మెయిన్ అండి కరివేపాకు, గుప్పెడు నిండా వేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ పచ్చిగా ఉంది కదండి చికెను, పచ్చి కరివేపాకు కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి.
చికెన్ ముక్కలకి ఆ కరివేపాకులో ఉన్న జ్యూస్ అంతా దిగి మంచి సువాసనతో ముక్క అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా కరకరలాడుతా చాలా బాగుంటుందండి క్రిస్పీగా. ఇప్పుడు మనం మూత పెట్టాం కదండి, ఇదిగోండి నీళ్ళు ఊరే కదా, ఆ నీళ్ళతోనే చికెన్ అంతా కూడా ఉడకాలి. మనం ఎటువంటి నీళ్ళు యాడ్ చేయకూడదు. ఇదిగోండి ఈ విధంగా అయిన తర్వాత ముక్క బాగా వేగింది అన్న తర్వాత కరివేపాకు చూడండి కరకరలాడుతా ఎంత బాగుందో. మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదండి పొడి, ఎండుమిరపకాయలు ధనియాలు అవన్నీ ఇదిగో ఈ విధంగా పొడి పొడిగా బాగా మంచిగా చేసుకోవాలి. కొంచెంగా అంటే ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసి బాగా కలిగి పెడదామండి. లాస్ట్కి మొత్తం వేద్దాము. కొంచెం బాగా మగ్గాలండి, ముక్కకి కారం అంతా పట్టాలన్నమాట మసాలా. కరివేపాకు చూడండి కరకరలాడుతా అయిపోయింది, చాలా బాగుంటుందండి. ముద్ద ముద్దకి కరివేపాకు తగలుతా ఆ ఫ్లేవర్తో అసలు సూపర్గా ఉంటుందండి. నాకు సాల్ట్ సరిపోలేదండి, అందుకే నేను సాల్ట్ యాడ్ చేశాను. చూసుకోండి మీరు, అంటే ఇందాక మనం చికెన్ నానబెట్టేటప్పుడు కూడా మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాము, నాకు సరిపోలేదు కాబట్టి ఇంకొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు మిగిలిన మసాలా మొత్తం కూడా యాడ్ చేశానండి. ఇంతే గుమగుమలాడే స్పైసీ చికెన్ రెడీ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. కానీ ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువే వేయాలండి, అప్పుడే జ్యూసీగా చాలా బాగుంటుంది. కొంచెం ఓపికగా ఉండాలే కానీ రకరకాల వంటలు మన పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకి ఎంతో రుచిగా టేస్టీగా చేసి పెట్టొచ్చండి. ముక్కలో ఉండే మసాలా తీసి అన్నంలో కలుపుకొని ఆ ముక్క అన్నం మీద పెట్టుకొని తింటే ఉంటుంది సూపర్ అండి. చికెన్ మాత్రానికి చికెన్ అనే కాదండి, నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా సరే, ఫిష్ అయినా మటన్ అయినా సరే ఏదైనా సరే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి నాన్ వెజ్ మాత్రానికి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టుకున్న 2-3 డేస్ ఈజీగా ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు. మగ్గే కొంది ముక్క కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముక్క మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుందండి. మనం చికెన్ పచ్చళ్ళకైతే ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, ఇది మాత్రం అట్లా ఉండదు, కొంచెం జ్యూసీగా మెత్తగా బాగుంటుంది. చాలా బాగుందండి. మీరందరూ కూడా ట్రై చేసి చూసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఇంకా కొత్త కొత్త రెసిపీస్ ఇంకా నేను మీకు చూపిస్తానండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. Thank you for watching.